కానీ ఇవాళ తెలంగాణలో దాదాపు 20, 26, 20 నెలలు గడుస్తూ ఉందంటే సంవత్సరం అంతా దాటిపోయింది. అంటే ఏమైపోతుంది? 73 రాజ్యాంగ సవరణ ఏం చెప్తుంది? 74 రాజ్యాంగ సవరణ ఏం చేస్తున్నారు? విధిగా జరపాలనే రాష్ట్రాలు స్థానిక సంస్థల హక్కులు హరించద్దని, అవి కూడా స్థానిక ప్రభుత్వాలే 5 ఏళ్ళకి తప్పనిసరి జరగాల్సిందే, జరపలేదు. ఇప్పుడు 42% బీసీ పేరుతో ఇప్పుడు పెండింగ్ పడిపోయినందువల్ల ఇప్పుడు ఏమైపోయింది? ఎన్నికలు జరుగుతాయా జరగా? త్రిశంకు స్వర్గంలో ఊగిసలాడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇది చాలా అన్యాయంగా ఉన్నది. మరి ఇప్పుడు ఇంకా మీనం మేషం లెక్కలు పెట్టకుండా కోర్టు కూడా పాత పద్ధతిలో ఎన్నికలు జరుపుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అందుకని నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు 42% శాసనసభ చట్టం తెచ్చారు. నరేంద్ర మోడీ ద్వారా అపాయింట్మెంట్ అయిన గవర్నర్ దాన్ని పెండింగ్లో పెట్టాడు, ఆమోదించలేదు. ఆర్డినెన్స్ కూడా పెండింగ్ ఆమోదించలేదు. రాష్ట్రపతి ఉన్నటువంటి బిల్లు పెండింగ్లో ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ దగ్గరికి ఆల్ పార్టీస్ తీసుకెళ్ళి ఓ రకంగా దీన్ని తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కాలయాపన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం. ఏదైనా అక్కడ తేల్చుకొని ఎన్నికలకు సన్నద్ధం చేయాలి. ఎన్నికలకు వీలైనంత తొందరగా 42% వస్తే సంతోషపడేది కమ్యూనిస్టులే, మేమే సంతోషపడతాం. కానీ దాన్ని సాధించడానికి చేయాల్సిన ప్రయత్నాలు చేయండి. ఒకవేళ కాకపోతే ఎన్నికలైతే ఆపద్దని చెప్పి తప్పనిసరిగా ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉంది. దానిపైన సాధించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సిపిఐ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ శ్రీనివాస్ యాదవ్, నవీన్ యాదవ్కు మేము మద్దతు ఇస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో చాలామంది బోరబండలో ఇక్కడ అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గుర్తుకు చేకూర్చి ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.